అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ నేను వినిపించబోయే కథ సుందరి మారింది. రచయిత జిఆర్ భాస్కర్ బాబు గారు. ఇక కథలోకి వెళితే, సుందరి గట్టిగా అరుస్తోంది విశాల్ మీద. ఏంటిది? నేనేం చెప్పాను? నువ్వేం చేశావు? ఈ చీర వాషింగ్ మిషన్లో వేయకూడదని చెప్పానా? ఒక్క పని సరిగా చేయటం రాదు, మళ్ళీ ఏదో ఇంట్లో పనంతా వెలగబెడుతున్నట్లు పెద్ద ఆపసోపాలు పడుతుంటావు. విశాల్ మౌనంగా ఉండిపోయాడు. అతను తన తల్లికి ఇచ్చిన మాటకు కట్టుబడి భార్యను పల్లెత్తు మాట అనడు. తన తండ్రి తల్లిని పెట్టిన హింస గుర్తుకు వచ్చినప్పుడల్లా అతని కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతాయి. అతని తండ్రి ఉన్నట్టుండి ఒకరోజు ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి అన్నీ తానే అయ్యి విశాల్ని పెంచింది అతని తల్లి. విశాల్ కూడా బాధ్యతగా చదువుకొని మంచి ఉద్యోగంలో చేరిపోయాడు. అనువైన సంబంధం అని విశాల్కి సుందరితో వివాహం జరిపించారు. విశాల్ సుందరిల పెళ్ళైన కొత్తలో అతని తల్లి విశాల్ని పిలిచి భార్యను ఎప్పటికీ ఒక్క మాట కూడా అననని మాట తీసుకుంది. అప్పటికి ఆమెకు తన జీవితంలో పడిన కష్టాలే మదిలో ఉన్నాయి. ఆ ఇచ్చిన మాట అతన్ని భార్య దృష్టిలో ఒక అసమర్థుడిగా ముద్ర వేసింది. రౌతు మెత్తగా ఉంటే గుర్రం మూడు కాళ్ల మీద పరిగెత్తింది అన్నట్లు ఆమెది ఆడింది ఆట పాడింది పాటలాగా సాగుతోంది. విశాల్ ఉద్యోగరీత్యా వేరే ఊర్లో ఉండాల్సి రావడంతో ఆమె ఆగడాలకు అంతే లేకుండా పోయింది. ఇంటి పని, వంట పని, ఆఫీస్ పని వెరసి తడిసి మోపెడయ్యేది ఆ మానవుడికి. ఆ రోజు ఆదివారం కావడంతో బట్టలు వాషింగ్ మిషన్లో వేసి కూరగాయలు తేవటానికి సంతకెళ్ళి వచ్చేసరికి ఈ ఘోరం జరిగిపోయింది. సరేలే సుందరి, జరిగిందేదో జరిగిపోయింది, మంచి చీర మళ్ళీ కొంటాలే అన్నాడు విశాల్ అనునయంగా. తోక తొక్కిన తాచులాగా లేచింది. కొన్నావులే చీర, మొన్న మా అన్నయ్య బట్టలకని డబ్బు పంపితే మొత్తం వాడుకొని ఓ వెకిలి నవ్వు నవ్వావు, అదేమంటే నా డబ్బు నీది కాదు అంటూ ఓ పిచ్చి కామెంటు. విశాల్ బిత్తరపోయి చూస్తున్నాడు. ఆ మధ్య సుందరి వాళ్ళ అన్నయ్య విశాల్ అకౌంటులో ఓ మూడు వేలు పంపాడు పండక్కి బట్టలు కొనుక్కోమని. సుందరితో ఈ విషయం చెప్పాడు. మూడు వేలకు ఏం వస్తాయి నా బట్టలు అంది సుందరి. సరే నువ్వు ఈ ఐదు వేలు తీసుకొని నీ బట్టలు కొనుక్కో అంటూ పర్సులో నుండి డబ్బు తీసిచ్చాడు విశాల్. చటుక్కున ఆ డబ్బు తీసుకొని పర్సులో పెట్టుకుంది. ఆ విషయం గుర్తుకొచ్చింది విశాల్కి. సరే సుందరి, ఆ మూడు వేలు కూడా నీవే ఉంచుకో అంటూ పర్సులోంచి మూడు వేలు తీసిచ్చాడు విశాల్. ఏ మనిషివో అసలు ఏ విషయం గ్రహింపేలేదు అని గొణుక్కుంటూ ఆ డబ్బు తీసుకుంది సుందరి.
హమ్మయ్యా అనుకున్నాడు. అక్కడికి ఆ ప్రహసనం ముగిసింది. అలా ఓ రోజు ఉదయాన్నే సుందరి వాళ్ళ దొడ్డమ్మ ఓ ట్రంకు పెట్టె వేసుకొని వాళ్ళ ఇంటికి వచ్చింది. అలా చూస్తాడేమిటే అబ్బాయి, నన్ను గుర్తుపట్టనట్టు? నేనేనయ్యా బంగారమ్మను, దీని దొడ్డమ్మను. ఇది చిన్న బొట్టిగా ఉన్నప్పటి నుండి మా ఇంట్లోనే పెరిగింది అంటూ ఏవేవో విషయాలు చెప్పసాగింది. నువ్వురా దొడ్డమ్మ, ఆ మనిషికి ఇవన్నీ అర్థం కావులే, ఎన్నడైనా ఇరుగు పొరుగు వాళ్లతో కలిసి ఉంటేగా అంటూ ఆవిడ్ని లోపలికి తీసుకెళ్ళింది. దొడ్డమ్మగారు కూడా అతని వంక అదోలా చూస్తూ లోపలికి నడిచింది. ఇదిగో మా దొడ్డమ్మ ఉప్మాలు ఇడ్లీలు తినదు, కాస్త ఏ పూరీ కూరో చపాతీ కుర్మానో తయారు చెయ్యి ఈ పూటకి అంటూ హుకుం జారీ అయ్యింది. ఓ పక్క ఆఫీస్ టైం అవుతోంది. ఆ వంటలు కావాలంటే చాలా సమయం పడుతుంది. స్విగ్గీలోనో జొమాటాలోనో ఆర్డర్ పెట్టేస్తే సరి అనుకున్నాడు. ఆ విషయమే సుందరితో అన్నాడు. ఏం మనిషివయ్యా నువ్వు? ఆవిడ నిష్టగా పూజలు పునస్కారాలు చేసుకునే మనిషి. ఆవిడకు ఆ ఆర్డర్ తిండి పెడతానంటావేమిటి? ఓ అరగంటలో టిఫిన్ తయారు చేసి నువ్వు ఆఫీస్కు వెళ్ళు అంటూ క్లాస్ పీకింది. దేవుడా అనుకుంటూ ఎలాగోలాగా ఆ పూటకు సుందరి చెప్పినవన్నీ చేసి బయటపడ్డాడు. అతని మధ్యాహ్నం భోజనం తయారు చేసుకునే వ్యవధి దొరకలేదు. అలా ఓ వారం గడిచింది. ఓ రోజు ఉదయాన్నే లేచి కాఫీ తయారు చేస్తున్నాడు విశాల్. ఆసరికే తయారైన దొడ్డమ్మగారు అతని పక్కనే వచ్చి కూర్చుంది. ఇంకా సుందరి నిద్రలేవలేదు. అబ్బాయి, ఓ విషయం చెప్తాను విను. మరి బబ్రాజమాసంలాగా ఉంటే చెవులకు తాటాకులు కట్టి ఆడిస్తారయ్యా ఆడాళ్ళు. నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, మరీ అంతలా ఉండకు. నేను మా వారికి పకటిపూట ఎదురుపడాలంటేనే హడలి చచ్చేదాన్ని. ఇప్పటి కాలంలో అలా ఉండటం కుదరదేమో కానీ నీలా కూడా ఉండకూడదు. సంసారమన్నాక పట్టు విడుపు ఉండాలి. నీ భార్య పట్టులోనే ఉంది, నీ చెవులు పట్టుకొని ఆడిస్తూ ఉంది అంది దొడ్డమ్మగారు. ఏం చెయ్యనత్తయ్య గారు, ఏమన్నా అంటే తను ఎక్కడ ఏడుస్తుందో అని భయం. అదీ కాక నేను భార్యను ఏమీ అనను అని మా అమ్మకిచ్చిన మాట ప్రకారం ఇప్పటి వరకు తనను పల్లెత్తు మాట కూడా అనలేదు అన్నాడు విశాల్. అదంతా సరే అల్లుడుగారు, ప్రతి విషయంలోనూ నువ్వే సర్దుకుపోవాలంటే చూసే నాకే ఏదోలా ఉంది. సరేలేండి, నేనే ఏదో ఒకటి చేస్తాను అందామె. నాలుగు రోజులు గడిచాయి. ఆ రోజు ఏదో పండుగ సందర్భంగా ఆఫీస్కు సెలవు. నిజంగా విశాల్ జీవితంలో పండుగే అయ్యింది ఆ రోజు.
అతని జీవితంలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన రోజు ఆ రోజు. కారణం, సుందరి ఉదయాన్నే లేచి కాఫీ తయారు చేసింది. విశాల్ తయారై వచ్చేసరికి కాఫీ కప్పుతో ఎదురుగా నిలబడింది. విశాల్ తత్తరపడిపోయాడు అది చూసి. నీకెందుకు శ్రమ, నేను కలుపుతానుగా అన్నాడు విశాల్. ఇవాళ నుండి నేనే ఇంటి పని చేస్తానండి, మీరు తాపీగా తయారై ఆఫీస్కు వెళ్ళవచ్చు, మధ్యాహ్నం భోజనం కూడా తయారు చేసిస్తాను అంది సుందరి. అట్లాగే చేద్దువు కానీ లేవే అమ్మాయి, ముందు ఈరోజు నోటికి రుచిగా ఏదైనా చేసిపెట్టు అబ్బాయికి. నాక్కూడా జిహ్వ చచ్చినట్టుంది, నీ వంట తడాకా ఏంటో మాకు చూపించు అంది దొడ్డమ్మగారు. సుందరి వంటగదిలోకి వెళ్ళింది. ఇంకా విశాల్ షాక్ నుండి తేరుకోలేదు. ఏం మాయ చేశారు అత్తయ్య గారు, నేను నమ్మలేకపోతున్నాను అడిగాడు విశాల్. గుంబనంగా నవ్వుతూ, చెప్తాలే అల్లుడుగారు, ముందు మీ ఆవిడ వంట రుచి చూద్దాం రండి అంటూ భోజనాల బల్ల దగ్గరకు నడిచింది ఆమె. అలవాటు లేని శ్రమకు సుందరి వాడిపోయిన పువ్వులా తయారయ్యింది. మధ్యాహ్నం భోజనాల తర్వాత ఆదమరచి నిద్రాదేవి ఒడిలోకి చేరింది. విశాల్ దొడ్డమ్మగారు హాల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అత్తయ్య గారు, నా ప్రశ్నకు సమాధానం చెప్పారు కాదు, ఇంకా నన్ను సస్పెన్స్లో పెట్టకండి అన్నాడు విశాల్. నీకు ఓ చిన్న కథ చెప్పాలి. మా ఊళ్ళో మీలాగే ఓ జంట ఉన్నారు. వాళ్ళు కూడా మీలాగే ఉప్పు నిప్పులాగే ఉండేవాళ్ళు. ఓ రోజు చెప్పా పెట్టకుండా ఆ అబ్బాయి సన్యాసం తీసుకుంటానని ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు. సంగతి తెలుసుకున్న పెద్దవాళ్ళు పంచాయతీ పెట్టారు. అతను ససేమీరా రానని అన్నాడు. ఆ పిల్ల తరపు వాళ్ళు కాళ్ళు గడ్డాలు పట్టుకొని బ్రతిమలాడితే అతను సవా లక్ష షరతులు పెట్టి చివరకు ఒప్పుకున్నాడు. వాటిల్లో ముఖ్యమైనవి తను పుట్టింటికి ఎప్పుడూ వెళ్ళకూడదని, పుట్టింటి తరపు వాళ్ళు ఎప్పుడూ వీళ్ళ ఇంటికి రాకూడదని, వంటావార్పు ఎప్పుడూ తనే చేయాలని, అతని తరపు బంధువులను ఏమీ విమర్శించకూడదని, అతని ఇంటి ఆడపడుచులను ప్రేమతో చూడాలని, ఇలా ఓ పది పదిహేను ఉన్నాయి. నాకు ఈ కథకు ఏమిటి సంబంధం అన్నాడు విశాల్. నేనేం చెప్పానంటే, ఒకవేళ నీవు కూడా అతనిలాగే సన్యాసం తీసుకుంటే నష్టం ఎవరికో ఆలోచించుకోమన్నాను. నీకు నీ తరపు వాళ్ళు లేకపోయినా సుందరికి తన వాళ్ళు తామర తంపరగా ఉన్నారు. ఈ విషయం నీకు తెలిసిందే. ఆమె బలమంతా వాళ్లే. వాళ్ళు ఎప్పుడూ నీ ఇంటికి రాకపోతే అసలుకే మోసం అని చెప్పాను. రెండు రోజులు బాగా ఆలోచించి తను మారటానికి నిర్ణయం తీసుకుంది అంది దొడ్డమ్మగారు. ఏదైతే ఏమీ లేండి, తను మారాలనుకుంది అంతే చాలు. పోను పోను తనే అర్థం చేసుకుంటుంది. అసలంటూ మార్పు జరిగితే పరిస్థితి అర్థం కావటం ఎంతోసేపు పట్టదు అన్నాడు విశాల్. అవునల్లుడు గారు, ముందు ముందు తను పూర్తిగా మారి అందరిలాగే తన సంసారాన్ని దిద్దుకుంటుందన్న నమ్మకం నాకుంది అంది దొడ్డమ్మగారు. కృతజ్ఞతగా ఆమె వంక చూశాడు విశాల్. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరలా మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.